ఆరేళ్లుగా ప్రమోషన్స్ కోసం ఎదురుచూస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం దీపావళి కానుక అందించింది. ఈ సందర్భంగా 4 కేడర్ల ఉద్యోగులకు పదోన్నతుల అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయాన్ని ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నాయకులు స్వాగతించారు. కూటమి ప్రభుత్వం పదోన్నతులు కల్పించి ఇచ్చిన మాటను నిలబెట్టుకుందని ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. దీపావళి పండుగ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు కూటమి సర్కార్ శుభవార్త అందించింది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలని నిర్ణయించింది. ఈ మేరకు 4 కేడర్ల ఉద్యోగులకు పదోన్నతుల అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయాన్ని ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నాయకులు స్వాగతించారు. ఈ సందర్భంగా ఏపీపీటీడీ కార్మిక పరిషత్ అధ్యక్షులు శేషగిరిరావు, ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత 6 ఏళ్లుగా ప్రమోషన్స్ కోసం ఎదురుచూస్తున్న తమకు కూటమి ప్రభుత్వం పదోన్నతులు కల్పించి ఇచ్చిన మాట నిలబెట్టుకుందని హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నో ఏళ్ల నుంచి ఎదురుచూస్తున్న ప్రమోషన్స్ కల ఇన్నాళ్లకు నెరవేరిందని, సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయంతో సుమారు 3000 మంది ఉద్యోగులకు ప్రమోషన్స్ వెంటనే వస్తాయని తెలిపారు. విలీనం పేరుతో గత వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు తీరని అన్యాయం చేసిందని, ఒక్క రూపాయి కూడా ఆర్థిక ప్రయోజనం కల్పించలేదని వారు విమర్శించారు. ప్రమోషన్స్తో పాటు ఓ డీఏను కూడా ప్రభుత్వం ప్రకటించడం సంతోషకరమన్నారు. పదోన్నతులు కల్పించడం, అలాగే స్త్రీ శక్తి పథకం అమలు వల్ల ఆర్టీసీలో ఉద్యోగులను భర్తీ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. స్త్రీ శక్తి అమలుతో ఆర్టీసీ బస్సుల్లో ఆక్యుపెన్సీ ఓ 6% పెరిగిందని వారు తెలిపారు. అన్ని స్థాయిలో ఉద్యోగుల ఖాళీలపై సంస్థ యాజమాన్యం ఇప్పటికే ప్రభుత్వానికి ఓ నివేదిక అందించిందని, ఆ దస్త్రానికి కూడా గ్రీన్ సిగ్నల్ వస్తే సుమారు 10,000 ఆర్టీసీ ఉద్యోగాలకు అవకాశం ఉందన్నారు. గతం నుంచి ఆర్టీసీ ఉద్యోగులకు చంద్రబాబు ప్రభుత్వం అండగా ఉందని, మిగిలిన డీఏల విడుదలతో పాటు కొత్త పీఆర్సీ ఏర్పాటుపై ఉద్యోగులందరూ కూటమి ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని కార్మిక పరిషత్ నాయకులు శ్రీనివాస్ తెలిపారు.
గత 6 సంవత్సరాల నుంచి ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్స్ పెండింగ్ ఉన్నాయో వాటిని పలు దఫాలు గత ప్రభుత్వంలో అడగటం జరిగింది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి అనేక దఫాలుగా మేము రిప్రజెంటేషన్ ద్వారా కార్మిక పరిషత్ రిప్రజెంటేషన్స్ ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న 2 రోజుల క్రితం ఈ ఏదైతే ప్రమోషన్లు ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇప్పించడం జరిగింది. దానికి ఆర్టీసీ ఉద్యోగులంతా ఏపీపీటీడీ ఆర్టీసీ ఉద్యోగులంతా హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడ్డారు. 19 నుంచి ఇప్పటి వరకు ప్రమోషన్లు రాక చాలామంది ఈ ఫలితాలు పొందకుండానే రిటైర్ అయిపోయారు. వీటి మీద ప్రభుత్వం చాలాసార్లు ప్రభుత్వాన్ని నివేదించడం జరిగింది. వీటన్నిటిని పరిగణలో తీసుకొని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాకు ప్రమోషన్స్ ఇవ్వటం అయితే, ప్రమోషన్లు ఇవ్వమని ఆదేశాలు ఇవ్వటం అయితే చాలా సంతోషంగా ఉంది.
ఏదైతే ఎప్పుడైనా సరే ఏపీఎస్ఆర్టీసీకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏపీఎస్ఆర్టీసీకి ఎప్పుడైనా గతంలో కూడా ఇప్పటి వరకు కూడా అన్ని విషయాల్లో కూడా చాలా సపోర్టివ్గా, చాలా స్ట్రెంగ్తన్ చేయడానికి ఆయన చాలా చర్యలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ విధంగానే మేము కూడా 2024లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాగానే మేము చాలా ఆశాభావంతో ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులందరూ ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రమోషన్ల వల్ల గత 6 సంవత్సరాలుగా ప్రమోషన్ లేని పరిస్థితుల్లో ఇప్పుడు ప్రమోషన్స్ రావడంతో కనీసం 3000 మంది ఉద్యోగులు పదోన్నతి పొందే అవకాశం ఉంది.
ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతుల అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం పట్ల ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దామోదర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెకానిక్లు, డ్రైవర్లు, కండక్టర్లు, ఆర్టిజన్స్ కేడర్లలోని ఉద్యోగులు పనిష్మెంట్లు, క్రమశిక్షణ చర్యలు ఉన్నప్పటికీ వాటితో సంబంధం లేకుండా పదోన్నతులు కల్పించాలని తాము ఎప్పటి నుంచో కోరుతున్నామని, ప్రభుత్వం ఇప్పుడు వారందరికీ ప్రమోషన్స్ కల్పించేలా ఉత్తర్వులు ఇవ్వటం సంతోషకరమన్నారు. మిగిలిన క్యాడర్ ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో పదోన్నతులు కల్పిస్తారని తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో సంస్థల మొత్తం 6000 మంది ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయని దామోదర్ వెల్లడించారు.
ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వంలో విలీనం కాకముందు ఉన్న పద్ధతుల ప్రకారం ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులు ఇవ్వాలని ఏపీపీటీడీ ఎంప్లాయీస్గా ఆర్టీసీ ఎండీ గారు చేసిన విజ్ఞప్తి మేరకు ప్రభుత్వానికి ఎండీ గారు నివేదిక పంపించడం జరిగింది. గత 6 ఏళ్లుగా పెండింగ్ ఉన్నటువంటి పదోన్నతులని ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని పదోన్నతులకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వల్ల ఈరోజు 6000 మంది ఉద్యోగులకు పదోన్నతులు వచ్చే విధంగా ఆదేశాలు జీవో జారీ చేయడం జరిగింది. దీని పట్ల ఏపీపీటీడీ ఎంప్లాయీస్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎండీ గారికి, టీఆర్ఎన్బి అధికారులకు, రవాణా మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రధానంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ నుండిగా మేము కోరుకునేది విలీనంకి ముందు ఉన్నటువంటి అన్ని కేటగిరీలకు సంబంధించిన ఏపీ ఏడీపీడీకి సంబంధించి కానీ, ఓపీడీకి సంబంధించి కానీ, ఎంఈడీ సంబంధించి, ఎస్పీడీ సంబంధించి 6 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. 6 డిపార్ట్మెంట్ ఉద్యోగులకి విలీనంకు ముందున్న పద్ధతిలో ఆ రిక్రూట్మెంట్ బేస్లో రిక్రూట్మెంట్ అయినటువంటి ఉద్యోగులకి పనిష్మెంట్ల విధానంలో ప్రభుత్వ ఉద్యోగులతో కాకుండా పాత పద్ధతులు ఇమ్మని కోరుకోవడం జరిగింది. అయితే జేఏడీ అధికారులు కొన్ని నిబంధనలు పెట్టి ఆ 4 కేటగిరీలకి కండక్టరు, డ్రైవర్లు, మెకానిక్, ఆర్టిజన్స్ కేటగిరీలకు మాత్రమే అనుమతులు ఇవ్వడం జరిగింది. మిగిలిన కేటగిరీలకు కూడా అనుమతులు ఇప్పించేందుకు ఏపీపీటీడీ ఎంప్లాయీస్గా రీసెంట్ ఎండీ గారి ద్వారా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది.